ఏడాదికో సూది హెచ్ఐవి హుష్కాకి అట. క్లినికల్ ట్రయల్స్ లో వైరస్ ను అడ్డుకున్న లెన్కాపవీర్ మందు. ఒక్క సూదితో 56 వారాలు హెచ్ఐవి నుంచి రక్షణ, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్పి గిలియడ్ సైన్సెస్ సంస్థ వెల్లడి. ఇక చూడండి, రోజు గోళీలు వేసుకోవాల్సిన పని లేదట. 56 వారాలకి ఒక్కటే ఒక్క సూది వేసుకుంటే హెచ్ఐవి నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవట. ఇక ఆగుతారు, ఇక ఆగుతారా? ఇక ఇప్పటికే ఆగుతలేరు. రోజు గోళీలు వేసుకునేటోళ్ళు ఇప్పటికే ఆగుతలేరు. ఇక ఇట్లాంటి సూదులు పట్టుకొచ్చే ఇంకేడా? అంటే దీన్ని మరి ప్రోత్సహిస్తున్నట్టా లేకపోతే తగ్గిస్తున్నట్లా అర్థం కావట్లేదు. ప్రాణాంతకమైనటువంటి ఎయిడ్స్ వ్యాధికి కారణమయ్యే HIV, human immuno deficiency virus పని పట్టేందుకు కొత్త మందు సిద్ధమవుతున్నది. పని పట్టేందుకు కాదు, మీరు ఇక ఏం కాదు కానిచ్చేయండి అన్నట్టున్నది పరిస్థితి. ఏం కాదు కానివ్వండి అన్నట్టుంది. ఇంకా మంచిగా ధైర్యం ఇస్తున్నారు, ఇక ఇంకా మంచి ధైర్యం ఇస్తున్నారు. మరి ఇక దాని రేట్ ఎంత ఉన్నదో, మరి ఆ రేట్ రాసిండ్రో రాయలేదో ఇక్కడ. ఆ ఇంజెక్షన్ రేటు. పని పట్టేందుకు కొత్త మందు సిద్ధమవుతారు. రోజు గోళీల మీద గోళీలు వేసుకునే అవసరం లేకుండా ఏడాదికి ఒక్క సూదితోటే హెచ్ఐవికి చెక్ పెట్టేలా ఆ మందు ప్రభావం చూపిస్తున్నది. అమెరికాకు చెందిన గిలియడ్ సైన్సెస్ బయోఫార్మా సంస్థ అభివృద్ధి చేసిన లెన్కాపవిర్ అనే సూది మందు హెచ్ఐవిపై సమర్థవంతంగా పనిచేస్తున్నట్లు నిర్ధారణ కూడా అయిందట. ఒక్కసారి ఆ సూది వేసుకుంటే 56 వారాల పాటు 395 రోజులు అది శరీరంలో ఉండి హెచ్ఐవి నుంచి రక్షణ కల్పిస్తున్నట్లు తేలింది. సంస్థ చేసిన క్లినికల్ ట్రయల్స్ లో ఈ విషయం కూడా వెల్లడైందట. ఇక మొత్తం ఆల్రెడీ డిసైడ్ చేసిర్రు, ఇక ఏడా డౌట్ కూడా ఏం లేదు, డిసైడ్ చేసేసిర్రు. ఇక మరి ఎట్లా, దేనికి సంకేతం ఇది? ఏటా 13 లక్షల మందికి హెచ్ఐవి అట. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 4.5 కోట్ల మంది హెచ్ఐవితో బాధపడుతున్నారని యుఎన్ ఎయిడ్స్ సంస్థ గణాంకాలు చెబుతున్నాయి. ఏటా 13 లక్షల మంది హెచ్ఐవి బారిన పడుతున్నారు. మన దేశంలో ప్రస్తుతం 25 లక్షల మంది హెచ్ఐవి బాధితులు ఉన్నారట. మన దేశంలో 25 లక్షలు ఉన్నారట. ప్రపంచవ్యాప్తంగా 4.5 కోట్ల మంది హెచ్ఐవితో బాధపడతా ఉన్నారు. అంటే 25 లక్షల మంది అంటే మనం ఉన్నది మొత్తం 130 కోట్లకు పైగానే ఉన్నాం కదా దేశంలో, 25 లక్షల మంది ఉన్నారట. ఇక ఏటా 66,400 మంది ఈ వైరస్ బారిన పడుతున్నారని లెక్కలు చెబుతున్నాయి. ఇక తెలంగాణలో ప్రస్తుతం 1.5 లక్షల మంది హెచ్ఐవి బాధితులు ఉన్నారట. మన తెలంగాణలో 1.5 లక్షలు, అబ్బో ఎక్కువనే ఉంది మన తెలంగాణలో. 2010లో హెచ్ఐవి పేషెంట్ల సంఖ్య 2.1 లక్షలు ఉండగా 14 ఏళ్లలో అది 1.50 లక్షలకి తగ్గింది అని చెప్పి చెప్తా ఉన్నారు. హెచ్ఐవి రాకుంటుండాలంటే ఏం చేయాలో చెప్తలేరు వీళ్ళు. రాకుంటుండాలంటే ఏం చేయాలి అని చెప్తలేరు, కానీ వచ్చిన వాళ్ళకి లేకపోతే రాబోయేటోళ్ళకి ధైర్యాలు చెప్తున్నట్టు ఉంది. సరే, ఇక ఏదేమైనా కానీ మనం డెవలప్మెంట్కి ముందుకు పోతున్నాం కాబట్టి దేశం డెవలప్ అవుతున్నది, అన్ని రోగాలకి మందులు వస్తున్నాయి, అన్నిటిని కనిపెడుతున్నాం అని చెప్తున్నారు కాబట్టి మరిగా ఇంకా నయం. అసలు హెచ్ఐవి ఈ వచ్చుడు ఏమోలే కానీ సరే ధైర్యం చెప్తున్నారు ఇంకోటి ఇంకోటి, కానీ ఇన్ని మందుల కన్నా కూడా, ఎన్ని మందులు నువ్వు తీసుకొచ్చినా కూడా లోపల ఓ టెన్షన్ అనేది ఒకటి ఉంటుంది హెచ్ఐవి బాధితులకి. దానికి ఏ మందు తేలేవు, దానికి ఏ మందు తేలేవు. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళి హెచ్ఐవి వచ్చింది అని హాస్పిటల్కి పోయి చెప్పుకోవడానికి కూడా చాలా నామోషిగా ఫీల్ అవుతారు. వచ్చింది ఉన్నది అని చెప్పి ఆ చుట్టుపక్కల ఆ ఊళ్ళో వాళ్ళకి తెలిసినా కూడా మానసిక క్షోభ అది వేరే ఉంటుంది, మానసిక క్షోభ వేరే ఉంటుంది. అది దానికి ఏ మందు ఉండదు. ఇక ఇంతగానో మనం ఎంత ప్రోత్సహించినా దానికి మందు ఉండదు. కాబట్టి ఏయో మందులు వచ్చినాయి అని చెప్పి ఇష్టానుసారంగా మళ్ళీ ఏది పడితే చేస్తాం, అట్లా పడితే అట్లా చేస్తాం. దయచేసి ఇవన్నీ ఆలోచనలు మానుకుంటే మంచిది. ఎందుకనంటే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సమాజం వేలెత్తి చూపుతుంది. మానసిక క్షోభ నిన్ను అసలు గుచ్చి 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 చంపుతుంది హెచ్ఐవి ఉంది అని అంటే మాత్రానికి. సో మరిగా కొత్త మందు అయితే వచ్చిందట, హెచ్ఐవి కోసం కొత్త మందు వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు.